ఈరోజు ఇజ్రాయెల్లో ట్రైన్ ఏ విధంగా ఉంటుందని చూపించేదానికి నేను మీ ముందుకు వచ్చాను. ఇక్కడ నేను రైల్వే స్టేషన్కి వచ్చాను. ఫస్ట్ ప్లాట్ఫామ్లో నుంచి సెకండ్ ప్లాట్ఫామ్లోకి వెళ్ళాలి. అక్కడ వెళ్ళేదానికి కూడా మధ్యలో సిగ్నల్ ఉంటుంది. ఆ సిగ్నల్ దాటుకొని ఈ విధంగా ఇక్కడ మనము టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మనకు ఇక్కడ బస్ కార్డు ఉంటుంది. ఆ బస్ కార్డును రీఛార్జ్ చేసుకొని మంత్లీ లాగా నెలకు ఉంటుంది. ఆ కార్డును మనము ఇట్లా బస్ పాస్ లాగా కూడా ట్రైన్ కూడా ఉపయోగిస్తారు. ఇక్కడ ఈ బస్సులు, ఈ ట్రైన్ లోకల్లో తిరుగుతుంది. ఇప్పుడు నేను నా కార్డు కూడా ఇక్కడ స్కాన్ చేస్తున్నాను. అరే చేయకపోతే మీ ఎవరు వస్తారులే అని అనుకుంటే అట్లా లేదు. ఇక్కడ చూడండి, ఏ ట్రైన్ ఎప్పుడు వస్తుందని కూడా ఇక్కడ స్క్రీన్ ప్లే మీద డిస్ప్లే అవుతుంది. ఇప్పుడు నేను వెళ్ళవలసిన ట్రైన్ వచ్చింది. ఒక ప్లేస్ నుంచి ఎన్ని లోకల్ ట్రైన్సే ఢిల్లీలో మెట్రో స్టేషన్ ఉంటుంది. ఇది కూడా లోకల్ ట్రైన్స్ భలే ఉంటాయి. చాలా మంచిగా అనిపించింది. ఇట్లా ఆటోమేటిక్గా బటన్స్ అదే ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఉంటుంది. ఫ్రీగా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఎక్స్పెన్సివ్ కూడా ఏం కాదు. ఒక్కొక్క ట్రైన్ బస్సు రెండు కలిపి మనము గంటన్నర దూరము ఎంత దూరమైనా ప్రయాణించవచ్చు. గంటన్నర సేపు.
المسافرون الأعزاء، يجب أن تكون الدراجات
మధ్య మధ్యలో అయితే పోలీసు వాళ్ళు కూడా వస్తారు డాగ్స్తో అట్లా చెకింగ్ చేసేదానికి. ఈ మధ్యలో ఈవెన్ చెకింగ్ పీపుల్ కూడా ఈ విధంగా వస్తారు. ఇక్కడ చూడండి, నేను నా ట్రైన్లో నుంచి దిగేశాను నా ప్లేస్కి వచ్చినాక. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కూడా బయటికి వెళ్ళేటప్పుడు కూడా కార్డు స్కాన్ చేస్తేనే ఓపెన్ అవుతుంది. మనం ముందు ఎక్కడ చేసిందో ఆ విధంగా. ఈ ట్రైన్ కూడా మంచిగా అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe my channel for the more videos of Israel technology. Thank you for watching.